నమస్తే, welcome to Prime Education. ఇంటర్లో ఏ కాలేజ్ సెలెక్ట్ చేయాలి, ఐఐటీ, నీట్, ఇంజినీరింగ్ లో ఏ బ్రాంచ్ భవిష్యత్ సురక్షితం, ఇక అలాగే IT jobs కోసం ఏ కోర్స్ నేర్చుకోవాలి, విదేశాల్లో చదవాలంటే ఎలా? ఈ ప్రశ్నలకి ఒకే ఒక్క సమాధానం కెరీర్ గైడెన్స్ విత్ రమణ భూపతి. పదిహేనేళ్ల అనుభవంతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తుకు దిశ చూపిన ప్రముఖ కెరీర్ మెంటారేనా. ఇక ఇంటర్ నుంచి ఐఐటీ, నీట్ వరకు, యూనివర్సిటీ అండ్ బ్రాంచ్ సెలెక్షన్ నుంచి టాప్ IT jobs వరకు, స్టడీ అబ్రాడ్ వరకు కూడా మీ ప్రతి సందేహానికి, మీ ప్రతి అడుగుకి ప్రైమ్ నైన్లో రమణ భూపతి గారితో కెరీర్ గైడెన్స్ స్పెషల్ అనమాట. సో ఒకవేళ మీకు గనుక ఎటువంటి సందేహాలున్నా మీరు ఆయన వెంటనే అప్రోచ్ అవ్వచ్చు, కెరీర్ గైడెన్స్ తీసుకోవచ్చు. అండ్ ఈ రోజు మనం ముఖ్యంగా రమణ భూపతి గారితో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే అండి రమణ భూపతి గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అంటే అఫ్ కోర్స్ చాలా మందికి ఇంకా క్లియర్గా తెలియదు అనుకుంటా. సో అసలు సింపుల్గా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అంటే ఏంటి?
సో ఇప్పుడు <clears throat> ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నియర్లీ హండ్రెడ్ ట్రిలియన్ దాటిందండి. అంటే వరల్డ్లో ఉన్న అన్ని దేశాలు, ఈవెన్ భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా త్రీ ట్రిలియన్ డాలర్స్ క్రాస్ అయింది.
Okay, yes,
ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నడవాలంటే బ్యాంకింగ్ సెక్టార్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ బ్యాంకింగ్ సెక్టార్లో కోర్ బ్యాంకింగ్ అంటే రిటైల్ బ్యాంకింగ్ అంటాం. రిటైల్ బ్యాంకింగ్ అంటే ఇప్పుడు లోన్స్ కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ, డెబిట్ కార్డ్స్ కానీ, ఇవన్నీ మనం రెగ్యులర్గా చూసేటటువంటి రిటైల్ బ్యాంకింగ్ సర్వీసెస్ అంటాం.
okay,
ఇది కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి చాలా వెన్నుముకగా ఉండేది ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్. ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు మనం చూసేటటువంటి కోర్ ఫైనాన్స్ సర్వీసెస్ అంటాం. అంటే ఐపీఓస్ కానీ, లేకపోతే మెర్జర్స్ కానీ, ఎక్వైజేషన్స్ కానీ, ఇట్లా చాలా లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ అంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో. సో మనం వరల్డ్ వైడ్ ఇప్పుడు మీకు జేపీ మోర్గాన్, లేకపోతే సో మోర్గాన్ స్టాన్లీ, ఇట్లా చాలా బ్యాంక్స్ ఉంటాయండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇన్ హ్యూజ్ వాల్యూమ్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ని ఆపరేట్ చేస్తారు. ఇంత హ్యూజ్ వాల్యూమ్ ఆఫ్ ఆపరేషన్స్ని ఆపరేట్ చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అనే సెక్టార్లో లక్షల్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు.
okay
ప్రపంచవ్యాప్తంగా లక్షల్లో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నా సరే జేపీ మోర్గాన్ చేజ్లో కానీ, హెచ్ఎస్బిసిలో కానీ ఇట్లా చాలామంది ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సెక్టార్లో వర్క్ చేయడం జరుగుతుంది.
ఓకే
సో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సెక్టార్లో ఫ్యూచర్ బాగుంటుంది, జాబ్స్ ఉన్నాయి, శాలరీస్ కూడా స్టార్టింగ్ శాలరీస్ కూడా చాలా హై రేంజ్లో ఉంటాయి.
ఓకే సో అందుకని ఎక్కువగా చూస్ చేసుకుంటే బెటర్ అంటారు.
అవునండి.
అండ్ వన్ మోర్ thing,
so మీకు ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలి అంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో మీకు క్యాపిటల్ రైజింగ్ వస్తుంది, ఈక్విటీ వస్తుంది, అడ్వైజరీ సర్వీసెస్ వస్తాయి, అట్లాగే మీకు ప్రాజెక్ట్ ఫైనాన్స్ వస్తుంది. ఇందులో ఈవెన్ రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, సేల్స్ అండ్ ట్రేడింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వీటన్నిటిని ఆపరేషన్స్ చేయాల్సి వస్తుంది, టెక్నాలజీ అవసరం అవుతుంది, లీగల్ కాంప్లయన్స్ ఉంటుంది, ఫినాన్స్ అండ్ ట్రెజరీ ఉంటుంది. సో ఏదైతే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఆపరేషన్ సైడ్ ఉంటుంది, టెక్నాలజీ సైడ్ ఉంటుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క ఆపరేషన్స్ని మూడు రకాలుగా డివైడ్ చేయొచ్చు మనం.
ఓకే.
ఫ్రంట్ ఆఫీస్ ఆపరేషన్స్ ఉంటుంది, మిడిల్ ఆఫీస్ ఆపరేషన్స్ ఉంటుంది, బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ ఆఫీస్ ఆపరేషన్స్లో ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, సేల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఫ్రంట్ ఆఫీస్లో జరుగుతుంది.
ఓకే.
ఈ ఫ్రంట్ ఆఫీస్లో ట్రాన్సాక్షన్ ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు యూరోప్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్, యూఎస్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్, ఆస్ట్రేలియాలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్, ఇవన్నీ ఫ్రంట్ ఆఫీస్లో జరుగుతాయి. జరిగిన యాక్టివిటీస్ని middle office and back office యొక్క మేజర్ పార్ట్ అనేది ఇండియా లాంటి కంట్రీస్లో ఎక్కువగా జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో middle office and back office ఆపరేషన్స్కి విపరీతమైన స్కోప్ ఉందండి.
ఓకే.
అంటే మంచి ఫ్యూచర్ ఉంది, ప్యాకేజెస్ కూడా బాగుంది.
ఇండియాలో అయితే
అంటే ఐటీ జాబ్స్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మెయిన్గా ఏంటంటే చాలామంది మనం ఎప్పుడు ఎక్కువ వీడియోస్లో IT jobs గురించి మాట్లాడుతూ ఉంటాం.
ఎస్,
IT jobs కాకుండా శాలరీ బాగుండాలి, గ్రోత్ ఉండాలి, ఫ్యూచర్ ఉండాలి అనుకున్న వాళ్లకు ఇంకొక sector I B jobs, investment బ్యాంకింగ్లో కూడా జాబ్స్ ఉంటాయి.
banking. ఓకే. అంటే ఇప్పుడు ఈ ఏ కెరీర్ అంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్ ఈ కెరీర్ని మనం ఆప్షన్గా తీసుకోవచ్చు అంటే?
సో ఏ ఏ బ్యాక్గ్రౌండ్ అయినా ఉన్న పర్లేదండి. అంటే ఎక్కువగా దీనిలోకి వెళ్ళే వాళ్ళు ఏముంటారంటే ఎంబీఏ స్టూడెంట్స్ కానీ, బీకామ్ స్టూడెంట్స్ కానీ, బీబీఏ స్టూడెంట్స్ కానీ, కామర్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ ఎక్కువగా వెళ్తారు.
ఓకే.
అలా వాళ్ళే వెళ్ళనేం లేదు, మీరు బీటెక్ చేసి ఫినాన్స్ సైడ్ వెళ్ళాలి. ఎందుకంటే వరల్డ్ ఎకానమీ మొత్తం వరల్డ్ ఎకానమీలో ఎక్కువగా మేజర్ పాత్ర పోషించేది investment banking.
Okay.
So investment బ్యాంకింగ్లో కూడా టెక్నాలజీ ఉంటుంది. ఎంత టెక్నాలజీ ఉన్నా ఎంత బిలియన్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్ డీల్ చేయడం అనేది ఏఐతో రీప్లేస్మెంట్ అవ్వని పని అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సెక్టార్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు ఇండియన్ యూత్కి ఐటీ జాబ్స్ కాకుండా, కోడింగ్తో పని లేకుండా, టెక్నాలజీతో పని లేకుండా, ఫైనాన్స్ సైడ్ ఇంట్రెస్ట్ ఉండి, బ్యాంకింగ్ సెక్టార్లో ఇంట్రెస్ట్ ఉండి, మళ్ళీ చాలామందికి ఇండియాలో బ్యాంకింగ్ సెక్టార్ అంటే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ డిపార్ట్మెంట్ అని, సేల్స్ అని ఇలా అనుకుంటారు.
ఖచ్చితంగా.
కానీ అందరికీ తెలియాల్సిన విషయం, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అనేది చాలా హై ప్రొఫైల్ జాబ్.
ఓకే.
అంటే బీకామ్ కామర్స్ వాళ్లకు ఇది ఎక్సలెంట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈవెన్ బీటెక్ చదివినా, ఎనీ డిగ్రీ చదివినా సరే ఒక starting package four lakhs above ఉండాలి, ఒక ఫోర్ టు ట్వెల్వ్ ల్యాక్స్ ఉండాలి అనుకున్న వాళ్లకు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క టాపిక్స్ని అర్థం చేసుకోగలిగితే డెఫినెట్గా వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది.
Okay. And one more thing, ఇప్పుడు పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా IT జాబ్స్తో కంపేర్ చేస్తే మరి ఎందుకు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ని ఎంచుకోవచ్చు అంటారు?
యా, సో ఇప్పుడు ఐటీ జాబ్స్ అనేవి కూడా, ఇప్పుడు ఐటీ జాబ్స్కి ఎందుకు ఎక్కువ మంది వెళ్ళారంటే, ఒకటి మ్యాసివ్ జాబ్స్ ఉండేవి ఒకప్పుడు.
రెండవది ప్యాకేజ్ ఎక్కువ ఉండేది, రెండు గ్రోత్ ఎక్కువ ఉండేది, తర్వాత ఫ్యూచర్ అంటే యుఎస్ ఆపర్చునిటీస్ కానీ ఆన్సైట్ ఆపర్చునిటీస్ ఉండేవి, కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్చుకునే అవకాశం ఉండేది. ఈ ఇవన్నీ అవకాశాలు కూడా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఉన్నాయండి.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో పూర్తిగా ఇది డొమైన్కి సంబంధించింది, ఆపరేషన్స్కి సంబంధించింది. అంటే వాళ్ళ నాలెడ్జ్ గ్రో అయ్యే కొద్దీ కూడా కంపెనీలో వాళ్ళ వాల్యూ గ్రో అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో టాప్ సర్టిఫికేషన్స్ అయిన సిఎఫ్సి లాంటి సర్టిఫికేషన్స్ కానీ చేయగలిగితే ప్యాకేజెస్ బాగున్నాయి, కంటిన్యూస్ లెర్నింగ్ ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ ఏమి ఈజీ కాదండి, అంటే కోడింగ్ లేనంత మాత్రాన ప్రతిదీ ఈజీ అవ్వదు. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అనేది గ్రో అవుతున్న ఎకానమీకి సంబంధించింది. సో ప్రపంచవ్యాప్తంగా ఒక్కొక్క కంట్రీ చూస్తే చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నారు.
ఓకే.
సో ఈ economy related, finance related jobs అనేవి ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. సో అందులో బాటమ్ సెక్టర్, ఇప్పుడు అకౌంటెంట్కి వెళ్ళేవాళ్ళు ఇదంటే బాటమ్ సెక్టర్, ఇదేంటంటే హై సెక్టర్. ఒక కామర్స్ స్టూడెంట్ యొక్క కెరీర్ గ్రాఫ్ చూసుకుంటే టాప్ లేయర్లో వచ్చేది ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్, బాటమ్ లేయర్లో వచ్చేది అకౌంటింగ్ సైడ్ జాబ్స్.
ఓకే.
కాబట్టి ఈ లేయర్లో వెళ్ళిన వాళ్లకు IT జాబ్స్కి ఈక్వలెంట్గా ఫెసిలిటీస్ కానీ, లెర్నింగ్ కానీ, ఫ్యూచర్ కానీ, జాబ్స్ కానీ, ప్యాకేజెస్ కానీ ఉండే అవకాశం ఉంది.
ఓకే. అంటే మరి ఎటువంటి జాబ్ రోల్స్ ఉంటాయి ఇక్కడ చూస్ చేసుకున్న వాళ్ళు?
సో చాలా మంచి క్వశ్చన్ అండి. అందరూ కూడా చూడండి, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అంటే ఏదో ఒక జాబ్ కాదు. ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో అంటే ఒక థర్టీ ప్లస్ ఓపెనింగ్స్ నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. ఎందుకు అంటే చాలామంది తెలియాలి, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్కి వెళ్ళి హ్యాపీగా ఫోర్ ల్యాక్స్ స్టార్టింగ్ ఫ్రెషర్ ప్యాకేజే four lakhs to ten lakhs తెచ్చుకోవాల్సింది పోయి చిన్న చిన్న జాబ్స్కి చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు నాన్ ఐటీలో ఉన్నప్పుడు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. సో ఆ జాబ్ ఆపర్చునిటీస్, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో వెళ్ళే వాళ్ళ జాబ్ ఆపర్చునిటీస్ మీకు ఏఎంఎల్ కేవైసీ అనలిస్ట్, అలాగే security reference data operations, client master reference data operations, so transaction monitoring analyst, collateral settlement analyst, collateral margin calculation analyst, cash wire transfer payment analyst, client assets custody operation analyst, client trade portfolio position reconciliation analyst, brokerage payable and receivable reconciliation analyst, nostro bank account reconciliation analyst, so stock account reconciliation analyst, client onboarding analyst, trade funding analyst, trade accounting analyst. ఇలా చెప్పుకుంటూ పోతే ఈవెన్ ఇంకా మీరు trade accounting analyst, trade reconciliation, అలాగే trade settlement analyst, trade confirmation analyst, trade validation analyst, trade review analyst, trade enrichment analyst, trade capture analyst, corporate auctions process analyst, client master reference data operations, ఇలా చూసుకుంటే థర్టీ ప్లస్ ఓపెనింగ్స్ అనేవి ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఉన్నాయండి.
ఉన్నాయి,
సో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఈవెన్ మీరు ఇంకా ముందుకెళ్తే financial crime compliance operations, mutual fund administration, mutual fund accounting, hedge fund administration, register and transfer agency, client trade portfolio, commission fee billing, securities borrowing, portfolio monitoring, wealth management accounting analyst, so inter system reconciliation.
చాలా ఉన్నాయి.
So inter system రీకాన్సిలేషన్లో మళ్ళీ మీకు ఫ్రంట్ ఫోమో జాబ్స్ ఉంటాయి, front office, middle office, front office, back office, middle office, back office, ఇన్ని రకాల జాబ్స్కి అవకాశం ఉందండి.
ఓకే. అంటే ఈ జాబ్స్కి ప్యాకేజెస్ ఎలా ఉంటాయండి మరి?
సి ఫస్ట్ జాబ్స్కి ప్యాకేజెస్ గురించి వెళ్ళే ముందు కంపెనీస్ వాళ్ళు ఏం చూస్తారంటే వీళ్ళ లెర్నింగ్ యాటిట్యూడ్ ఎలా ఉంది, అలాగే వీళ్ళకి పొటెన్షియల్ గ్రోత్ మైండ్ సెట్ ఏముంది, అలాగే రిలవెంట్ ప్రాజెక్ట్స్ అండ్ ఇంటర్న్షిప్స్ ఏమైనా చేశారా, వీళ్ళ సాఫ్ట్ స్కిల్స్ ఏమున్నాయి, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ ఎలా ఉంది.
ఓకే, స్కిల్స్.
సో ఇవన్నీ కానీ వీళ్ళ దగ్గర ఉంటే ప్లస్ నాలెడ్జ్ కూడా, అంటే ఇప్పుడు ప్యాకేజెస్ అనేది కంప్లీట్గా సో వీళ్ళకున్న నాలెడ్జ్కి సంబంధించింది. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ఇక్కడ అంటే ఒక డాక్యుమెంట్ కూడా రిఫరెన్స్ కింద ఇద్దాం మనం. సో వీళ్ళ నాలెడ్జ్ అనేది ఏ మాడ్యూల్స్, సో వీళ్ళ ప్యాకేజ్ అనేది పూర్తిగా దేనికి సంబంధించిందంటే ఫస్ట్ వాళ్ళు నేర్చుకోవాల్సిన మాడ్యూల్స్ చెప్తాను. Investment banking, financial markets and participants అనే మాడ్యూల్ ఉంటుంది.
ఓకే
ఈ మాడ్యూల్లో వాళ్ళు ఫైనాన్షియల్ సిస్టమ్ గురించి, ఫైనాన్షియల్ మార్కెట్స్ గురించి, ఫైనాన్షియల్ మార్కెట్ పార్టిసిపెంట్స్ గురించి, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అండ్ ఫంక్షన్స్ గురించి తెలుసుకోవాలి.
ఓకే
అలాగే సెకండ్ మాడ్యూల్ వచ్చేటప్పటికి financial products and financial instruments, అంటే చాలా టైప్స్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ ఉంటాయి మార్కెట్లో. మీరు ఉదాహరణ చూస్తే ఈక్విటీ ప్రొడక్ట్స్ కానీ, ఫిక్స్డ్ ఇన్కమ్ ప్రొడక్ట్స్ కానీ, ఫారిన్ ఎక్స్చేంజ్ మార్కెట్స్ కానీ, డెరివేటివ్స్ కానీ, వీటన్నిటి గురించి తెలుసుకుంటే మళ్ళీ డెరివేటివ్స్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి, స్వాప్స్ అని, ఆప్షన్స్ అని ఇలా ఉంటాయి.
ఓకే
తర్వాత థర్డ్ మాడ్యూల్లో ఐబీ ఆపరేషన్స్ అంటే investment banking operations, securities, middle and back office operations తెలుసుకోవాలి. ఈ మిడిల్ అండ్ బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్లో వీళ్ళకి సెక్యూరిటీ రిఫరెన్స్ డేటా ఆపరేషన్స్ కానీ, డెరివేటివ్ ట్రేడ్ లైఫ్ సైకిల్ కానీ, ఓటీసీ ట్రేడ్ లైఫ్ సైకిల్ కానీ ఇలా. సో ఇంకా డెప్త్కి వెళ్తే చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి.
ఓకే
ఫోర్త్ మాడ్యూల్లో risk and regulations and collateral operations. So risk and regulations and collateral option ఆప్షన్స్లో కూడా ఆపరేషన్స్లో కూడా market risk, liquidity risk, risk module అనేది సో క్యాపిటల్ రిస్క్ అని చాలా టైప్స్ ఆఫ్ రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ గురించి రిస్క్ మాడ్యూల్స్ మీద యాక్చువల్గా నిష్ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. అలాగే అసెట్ మేనేజ్మెంట్ ఆపరేషన్స్ ఉంటాయి, అంటే రకరకాల మ్యూచువల్ ఫండ్స్ గురించి, హెడ్జ్ ఫండ్స్ గురించి నాలెడ్జ్ ఉండాలి. అలాగే ఏఎంఎల్ కేవైసీ కంప్లయన్స్ గురించి కూడా తెలియాలి. సో ఏఎంఎల్ కేవైసీ కంప్లయన్స్లో క్లయింట్ ట్రాన్సాక్షన్ సర్వైలెన్స్ సర్వైలెన్స్ తెలియాలి. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలా కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ నేర్చుకుంటే ఈ మాడ్యూల్స్, సో నేను చెప్పిన ఈ main modules, even risk regulations module కానీ, అసెట్ మేనేజ్మెంట్ ఆపరేషన్స్ మాడ్యూల్ కానీ, so I B operation securities module కానీ, ఈ మాడ్యూల్స్ మీద మీరు ఇన్డెప్త్ నేర్చుకుంటే స్టార్టింగ్ ప్యాకేజ్ ఫ్రెషర్కి మినిమం ఫోర్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్, ఇంకా వర్స్ట్ కేసు మాట్లాడుకున్న three three point five lakhs నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ ఇండియాలోనండి మాట్లాడేది, ఇండియాలోను.
ఇండియాలో ఇండియాలో ఓకే అండ్
సో ఎందుకంటే వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్స్కి మేజర్ బ్యాక్ ఆఫీస్గా ఉంది ఇండియాని.
ఓకే
సో మీకు ఇండియాలో కూడా మీరు కంపెనీస్ చూస్తే ఇప్పుడు గ్లోబల్ ఎంఎన్సీస్ ఉన్నాయండి. అంటే జేపీఎంసీ కానీ, సో గోల్డ్ మ్యాన్ సాచ్ కానీ, మోర్గాన్ స్టాన్లీ కానీ, బ్యాంక్ ఆఫ్ అమెరికా కానీ, స్టేట్ స్ట్రీట్ కానీ, సిటీ బ్యాంక్ కానీ, హెచ్ఎస్బిసి కానీ, సో వీటిల్లో చాలా అంటే మినిమం ఫోర్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఫ్రెషర్కి ప్యాకేజీలు ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ వాళ్ళైతే వీళ్ళల్లో కొన్ని కంపెనీస్ టాపర్స్ని హైర్ చేయడానికి ఐఐటీస్కి వెళ్ళి, ఐఐఎమ్స్కి వెళ్ళి ఇంకా టాప్ ప్యాకేజెస్ ఇచ్చి, ఎందుకంటే ఇది కంప్లీట్ వరల్డ్ యొక్క కోర్ ఫైనాన్స్ రంగంలో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ పాత్ర చాలా ఉంది.
ఓకే
సో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో జరిగేటటువంటి బిలియన్ డాలర్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ని ఆపరేట్ చేయడం అనేది సో డెఫినెట్గా one of the futuristic job and intelligent job. So
okay so అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ చూస్ చేసుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఏ స్కిల్స్ ఉన్న వాళ్ళు దాన్ని చూస్ చేసుకుంటే బాగుంటుంది? And one more thing, route map ఎలా ఉంటుంది దీనికి సంబంధించి?
యా ఇదేనండి. సో మీకు నేను చెప్పినట్లుగా ఇందాక ఫస్ట్ మీరు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సైడ్కి వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఈ మాడ్యూల్స్ మీద తప్పకుండా ఫోకస్ చేయండి. సో మీరు నేర్చుకునేటప్పుడు investment banking financial market participants module కానీ, financial product financial instrument module కానీ, I B operation securities middle office and back office operations కానీ, risk and regulation colla collateral operations కానీ, అసెట్ మేనేజ్మెంట్ ఆపరేషన్స్ కానీ, ఏఎంఎల్ కేవైసీ కంప్లయన్స్ ఆపరేషన్స్ కానీ తప్పకుండా నేర్చుకోండి. ఈ మాడ్యూల్స్ మీరు నేర్చుకోవటానికి ఒక త్రీ మంత్స్ టైం పడుతుంది. త్రీ మంత్స్ టైంలో ఎవ్రీడే ఒక టూ అవర్స్ మీరు స్పెండ్ చేస్తే ఈ మాడ్యూల్స్ నేర్చుకోవడం కంప్లీట్ అవుతుంది. ఈ మాడ్యూల్స్ అయిపోయిన తర్వాత ఈ మాడ్యూల్స్ని బేస్ చేసుకుని మీకు ప్లేస్మెంట్స్ అనేవి ఇంపార్టెంట్. సో ప్లేస్మెంట్స్ ఏంటంటే నేను చెప్పినట్లుగా ఈ కంపెనీస్లో టైఅప్స్ ఉన్న ఒక ట్రైనింగ్ మోడల్ కానీ మీరు ఎంచుకోగలిగితే సో సింపుల్గానే మీరు ఒక త్రీ టు సిక్స్ మంత్స్ లోపండి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో కరెక్ట్గా త్రీ మంత్స్ ట్రైనింగ్ చేసి ఒక త్రీ మంత్స్ జాబ్ సెర్చ్ చేయగలిగి ఒక డెడికేటెడ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ సపోర్ట్ తీసుకుంటే ఇది పెద్ద విషయం కాదండి. జాబ్ తెచ్చుకోవడం అనేది ఎంట్రీ లెవెల్ వాళ్ళకైతే చాలా easy.
Okay, and one more thing, ఇప్పుడు ఏఐ, ఫిన్టెక్ ఇలాంటివంత హవా నడుస్తున్న నేపథ్యంలో మరి ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ మీద దానికి సంబంధించి ప్రభావం పడుతుంది మరి జాబ్స్?
గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు అందుకని మనం ఏం చేస్తున్నామంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్కి సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారో వీళ్లకు టెక్నాలజీ నేర్పిస్తున్నాం. సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో కావాల్సిన టెక్నాలజీ సో ఏం కావాలి, బేసిక్గా వీళ్ళందరికీ ఎక్సెల్ బాగా తెలియాలి, అడ్వాన్స్డ్ ఎక్సెల్ తెలియాలి, పవర్ బిఐ తెలియాలి, అంటే డేటా అనలిస్ట్లో వచ్చిన ఏఐ టూల్స్ తెలియాలి. ఇది కాకుండా బ్లాక్ చైన్ నాలెడ్జ్. సో ఇప్పుడు ఫిన్టెక్లో ఫిన్టెక్ అంటే ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో టెక్నాలజీ పాత్ర కూడా రోజు రోజుకి పెరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ని ఓన్లీ డొమైన్ లెవెల్లోనే కాకుండా సో వాళ్ళకి టెక్నాలజీ స్కిల్స్, సో ఈ Excel, advanced Excel, Power B I, data అనాలసిస్లో ఉన్న ఏఐ టూల్స్, అలాగే బ్లాక్ చైన్ లాంటి కాన్సెప్ట్స్, ఎందుకంటే బ్లాక్ చైన్ యూసేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో సో ఈ ఇలాంటి కాన్సెప్ట్స్ తెలుసుకోగలిగితే డెఫినెట్గా వాళ్ళు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే, అంటే మీరు ఇంటర్వ్యూకు పది మంది వెళ్ళారండి, వాళ్ళు కొంతమంది మాకు ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ తెలుసు అని చెప్తారు. మీరేం చెప్తారు, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ తెలుసు మరియు ఫిన్టెక్లో కూడా కొన్ని కాన్సెప్ట్స్ తెలుసు, అంటే టెక్నాలజీ కాన్సెప్ట్స్ కూడా మీకు తెలుసు. ఎగ్జాంపుల్ మేము ఏఐ టూల్స్ వాడగలం, దీనిలో డేటా అనలిస్ట్ పవర్ బిఐ బాగా తెలుసు అంటే డెఫినెట్గా మీకు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అడ్వాంటేజ్ ఉంది. సో ఇంటర్వ్యూ ప్రాసెస్ని మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఈజీగా క్రాక్ చేయడం ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ మెథడ్లో వెళ్తే బెటర్.
ఓకే అండి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మన ఇండియాలో కూడా గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. సో మరి ఇండియా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క గ్రోత్ ఎలా ఉండబోతుంది, ఏం చేంజెస్ ఉంటాయండి?
సి ఇండియా ఎకానమీ అనేది చాలా fastest economy in the world అండి ఇప్పుడు. So three three trillion dollar ఎకానమీని cross అయ్యాం మనం. సో మీరు వరల్డ్ ఎకానమీ రిపోర్ట్ కానీ చూస్తే, సో వరల్డ్ ఒక హండ్రెడ్ ప్లస్ ట్రిలియన్ డాలర్ ఎకానమీలో U S economy twenty six point nine trillion dollar ఉంటే, China economy nineteen point four trillion dollar ఉంది, Japan economy four point four trillion dollar ఉంటే, సో ఇండియా ఎకానమీ కూడా ఆల్మోస్ట్ జపాన్ జపాన్కి క్రాస్ చేసే స్టేజ్లో, అంటే four trillion dollar economy. So even Korea one point seven trillion dollar economy, ఇలా చూసుకుంటే Canada two point one trillion dollar economy. అంటే ఎప్పుడైతే ఎకానమీ గ్రో అవుతుందో ఎకానమీ గ్రోత్లో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఇండియాలో కూడా మనం చూస్తే సో మెర్జర్స్ కానీ, లేకపోతే మీకు మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఐపీఓస్ కానీ, ఎక్వైజిషన్స్ కానీ, ఫైనాన్షియల్ అడ్వైజరీ సర్వీసెస్ కానీ, సో ట్రేడింగ్ యాక్టివిటీస్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నాయి.
ఓకే.
సో ఇండియన్ మనకేంటంటే మన బ్యాంక్స్లో అంటే ఇక్కడ చాలామంది ఏం కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, ఇప్పుడు వీళ్ళు హెచ్డిఎఫ్సినో లేకపోతే కొన్ని నార్మల్ బ్యాంక్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి సేల్స్ జాబ్ సైడ్ కాకుండా బ్యాంకింగ్ సెక్టార్లో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అని తీసుకోగలిగితే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది, ఇండియన్ ఎకానమీ గ్రో అవుతుంది. అలాగే వరల్డ్లో ఉన్నటువంటి యూరోప్ కంపెనీస్ లేకపోతే Europe investment banks, U S investment banks ఇవన్నీ కూడా వాళ్ళ బ్యాక్ ఆఫీసెస్, మిడిల్ ఆఫీసెస్ ఎక్కువ ఇండియాలో ఉన్నాయి కాబట్టి సో ఆ సైడ్ అనేది స్టూడెంట్స్కి చాలా అట్రాక్టివ్ కెరీర్ ఆప్షన్ చెప్పొచ్చు. ఇంకొకటి IT jobs మీద కొంత నెగిటివ్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఏఐ వలన కావచ్చు, రెసెషన్ వలన కావచ్చు, కాబట్టి IT జాబ్స్కి ఆల్టర్నేట్ జాబ్ ఆప్షన్స్ అనేది కూడా మనం ప్రైమ్ నైన్ ఎడ్యుకేషన్ సర్వీస్లో డిస్కస్ చేస్తున్నాం.
Yes
ఆ IT జాబ్స్కి ఆల్టర్నేట్ ఆప్షన్స్గా చాలా రకాల కెరీర్ ఆప్షన్స్ ఉన్నాయి, మనం వచ్చే ఎపిసోడ్స్లో డిస్కస్ చేద్దాం.
yes
అందులో డెఫినెట్గా కామర్స్ స్టూడెంట్స్ కానీ, లేకపోతే బీటెక్ చదివి IT interest లేని వాళ్ళు కానీ, డిగ్రీ చదివి ఎనీ డిగ్రీ చదివి IT interest లేని వాళ్ళు కానీ, సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క రంగం గురించి డెఫినెట్గా వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే Ramanabupathi గారు, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో మరి కొన్ని ఇంపార్టెంట్ రోల్స్ ఎలా ఉంటాయి, వాటి గురించి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
రైట్. సో ఇప్పుడు చాలా అంటే ఒక దీనిలో చెప్ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ముప్పై టైప్ ముప్పై కంటే పైనే ఒక థర్టీ ప్లస్ రోల్స్ ఉన్నాయండి. అయితే కొన్ని రోల్స్ ఏంటి, ఆ రోల్ ఇంపార్టెన్స్ ఏంటి, వాటి రెస్పాన్సిబిలిటీస్ కూడా చెప్తాను. ఎందుకంటే సో చాలామందికి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క అవేర్నెస్ ఉండట్లేదు. సో ఆ అవేర్నెస్ కోసం కొన్ని రోల్స్ మనం మాట్లాడదాం. ఒకటి కేవైసీ అసోసియేట్. సో ఈ కేవైసీ అసోసియేట్ అనేది డెఫినెట్గా గ్లోబల్ బ్యాంక్స్ అంటే వరల్డ్లో ఉన్న బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో so they fight against money laundering process అంటాం. అంటే సో ఈ ఏఎంఎల్ ప్రాసెస్ అనేది కూడా ఏంటంటే ఈ మనీ లాండరింగ్ ప్రాసెస్కి అగైనెస్ట్గా ఫైట్ చేయడానికి ఈ కేవైసీ అసోసియేట్ యొక్క పాత్ర చాలా ఉంటుంది. ఇప్పుడు ఈ కేవైసీ అసోసియేట్లోకి మీరు వెళ్ళాలి అనుకుంటే సో మీకు ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ ఉండి సర్టిఫికేషన్ అంటే కేవైసీ ఏఎంఎల్ కంప్లయన్స్లో ఒక సర్టిఫికేషన్ మీకు ఉంటే సరిపోతుంది. అలాగే మీకు సో డీటెయిల్డ్ అంటే సో క్లయింట్ వెరిఫైయింగ్ the వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్గా సో క్లయింట్ యొక్క డాక్యుమెంటేషన్ని డీటెయిల్డ్గా ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సో వీళ్ళకి కేవైసీ ఏఎంఎల్ కావాల్సినటువంటి రిలేటెడ్ సాఫ్ట్వేర్ టూల్స్ యాక్సెస్ కూడా ఇస్తారు. ఆ సాఫ్ట్వేర్ టూల్స్ నాలెడ్జ్ కూడా ఉండాలి. సో వీళ్ళ మెయిన్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇప్పుడు మీరు ఏఎంఎల్ కేవైసీ అసోసియేట్గా వెళ్ళాలి అనుకుంటే వీళ్ళ రెస్పాన్సిబిలిటీ వచ్చినప్పటికి ఏంటంటే కస్టమర్ ఐడెంటిటీని వెరిఫై చేయటం. సో customer ఐడెంటిటీని వెరిఫై చేసి ఆ కస్టమర్ వలన సో రిస్క్ ఏముంది అంటే ఏఎంఎల్ రిస్క్, ఈ మనీ లాండరింగ్ రిస్క్ ఏమైనా ఉందా అనేటటువంటి ఆ రిస్క్కి స్కోర్ ఇస్తారనమాట వీళ్ళు.
Okay
సో ఏ కస్టమర్స్ ద్వారా అయితే ఏఎంఎల్ రిస్క్ ఉంటుందో ఆ ప్రొఫైల్స్ని ఫైండ్ అవుట్ చేయడం ఉంటుంది. సో వాళ్ళకి in depth analysis of high risk accounts అంటే వీళ్ళు వరల్డ్ వ్యాప్తంగా ఈ మనీ లాండరింగ్ యాక్టివిటీస్ జరిగేటటువంటి హై రిస్క్ అకౌంట్స్ని ఐడెంటిఫై చేసి తద్వారా ఈ గ్లోబల్ బ్యాంక్స్ని సేఫ్ చేసే రోల్ పేరు మనం ఏఎంఎల్ కేవైసీ అనుకోవచ్చు. ఈ ఏఎంఎల్ కేవైసీ రోల్లో ఎంట్రీ లెవెల్ ప్యాకేజ్ వచ్చి త్రీ టు ఫైవ్ ల్యాక్స్ ఉంది. సో గ్రోత్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. అండ్ నిజం చెప్పాలంటే ఈజీగా ఎంట్రీ లెవెల్లో వెళ్ళిపోవడానికి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఉన్న one of the role option A M L K Y C అని చెప్పొచ్చు ఇందులో. సో ఈవెన్ మీరు ఏఎంఎల్ కేవైసీ కంప్లయన్స్ గురించి బేసిక్ లెవెల్లో ప్రిపేర్ అయినా సరే ఈ ఎంట్రీ లెవెల్ జాబ్కి వెళ్ళడానికి బాగుంటుంది. ఎవరైతే కామర్స్లో ఉన్నారో, ఎవరైతే నాన్ ఐటీలో తక్కువ శాలరీస్కి ఉన్నారో, సో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ యొక్క ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో ఏఎంఎల్ కేవైసీ అనేది మీకు ఎంట్రీ లెవెల్లో వెళ్ళటానికి one of the easiest option అండి.
okay
అలాగే ఇంకా కొన్ని మీకు తెలియటానికి డీటెయిల్డ్ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఇంకా కొన్ని రోల్స్ గురించి కూడా మాట్లాడదాం మనం. So investment banking securities operations associate అని ఒక రోల్ ఉంటుంది. Investment banking securities operations associate, ఇది కూడా మీరు ఎలాంటి డిగ్రీ చదివినా సరే, అలాగే మీకు బ్యాంకింగ్ ఆపరేషన్స్ గురించి తెలియాలి మీకు. సో బ్యాంకింగ్ ఆపరేషన్స్లో మీకు సర్టిఫికేషన్ ఉంటే ఇది మీకు ఎలిజిబుల్ అవుతారు మీరు. సో వీళ్ళు ఏం చేస్తారంటే so they ensure timely and accurate processing of securities transactions. So ఈ ఈ అంటే మీకు ఇంకా చెప్పాలంటే coordinate the end to end trade settlement process. ఇప్పుడు మనకి ఒక ట్రేడ్ జరిగినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, సో అంటే any trade, any kind of a transaction జరిగినప్పుడు ఆ end to end trade settlement process అనేది ఈ investment banking securities operations associate చూస్తాడు. ఇది కూడా మీకు ఎంట్రీ లెవెల్ ప్యాకేజ్ వచ్చినప్పటికి త్రీ టు ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. గ్రోత్ ఆపర్చునిటీస్ కూడా బాగున్నాయి. మీరు ఈ కంపెనీస్ హైర్ చేసే కంపెనీస్ కూడా చెప్పాలనుకుంటే so states again State Street అనే కంపెనీ కానీ, హెచ్ఎస్బీసీ కానీ, లేకపోతే గోల్డ్ మ్యాన్ సాచ్ కానీ, సిటీ బ్యాంక్ కానీ, Morgan Stanley, J P Morgan, even Accenture hire చేస్తుంది వీళ్ళని, వాన్గార్డ్ అనే కంపెనీ, కాగ్నిజెంట్ హైర్ చేస్తుంది, యూబీఎస్ హైర్ చేస్తుంది, హెచ్సిఎల్ హైర్ చేస్తుంది, ఇలాంటి రోల్స్కి.
okay
సో ఇంకా మీరు చూసుకుంటే ఈవెన్ సో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో మెయిన్గా డి ఆపరేషన్స్ టీమ్ అంటే చేసేది ఏంటంటే they handle the data. So ఈ డేటాని హ్యాండిల్ చేసేటప్పుడు రిఫరెన్స్ డేటా అసోసియేట్ అని చెప్పి ఒక పొజిషన్ ఉంటుంది. ఇది కూడా ఎనీ బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో వీళ్ళ పని ఏంటంటే సో రీసెర్చ్ చేయటం, setup and modify the securities reference data. So securities reference data analyst కింద వీళ్ళు వస్తారు వీళ్ళు. సో వీళ్ళకి IT డిపార్ట్మెంట్తో ఎక్కువగా యాక్సెస్ ఉంటుంది, వర్క్ ఉంటుంది. సో ఇందులో కూడా three point five to five lakhs వరకు ప్యాకేజ్ ఉంది. సో మీరు కంపెనీస్ కూడా చూస్తే సో ఈవెన్ మోర్గాన్ స్టాన్లీ కానీ ఇలా ఇలాంటి కంపెనీస్ కూడా ఈ రిఫరెన్స్ డేటా అసోసియేట్ని హైర్ చేయడం జరుగుతుంది.
ఇట్లా ఇంక దీనిలో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఫండ్ అకౌంటెంట్ అనేది ఉంటుంది. సో ఫండ్ అకౌంటెంట్ కూడా one of the interesting role అని చెప్పుకోవచ్చు మనం. సో మీరు ఫండ్ అకౌంటెంట్ సైడ్ వెళ్ళాలంటే సో అకౌంటింగ్ సైడ్ అంటే డిగ్రీ ఇన్ అకౌంటింగ్ కామర్స్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఈ ఫండ్ అకౌంటెంట్గా వెళ్ళే వాళ్ళకి investment instruments and trade life cycle తెలియాలి. అంటే వీళ్ళకి నాలెడ్జ్ ప్రైసింగ్ మీద కానీ, కార్పొరేట్ యాక్షన్స్ మీద కానీ, రీకాన్సిలేషన్ ప్రాసెస్ మీద కానీ నాలెడ్జ్ ఉండాలి. సో అలాగే వీళ్ళు సో వీళ్ళు మెయిన్గా వర్క్ చేసేది ఏంటంటే so post capital stock activities అంటాం, post capital transactions, post capital expenses, post capital income for the fund. So ఈ ఫండ్ అకౌంటెంట్ అనేది కూడా one of the interesting option అండి. మీరు ఈవెన్ ఫండ్ అకౌంటెంట్ కూడా ఎంట్రీ లెవెల్లో three point five to six lakhs వరకు ప్యాకేజ్ ఉంది. యావరేజ్ ప్యాకేజ్ తీసుకుంటే ఫోర్ ల్యాక్స్ ఉంటుంది. ఇట్లా చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయండి.
ఆప్షన్స్ ఉంటాయి.
సో నేను గమనించింది కామర్స్ సైడ్ చదివి IT side interest లేక చాలా చిన్న కంపెనీస్లో సేల్స్ సైడ్ కానీ లేకపోతే చిన్న చిన్న బ్యాంక్స్లో హెక్టిక్ స్కెడ్యూల్ ఉండి వర్క్ చేసే బదులు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో కూడా కోర్ ఆపరేషన్ జాబ్స్ ఉంటాయి, వీటి కెరీర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ప్లానింగ్ సైడ్ ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళకి, స్ట్రాటజీ సైడ్ ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళకి, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో రిపిటేటివ్ యాక్షన్ చేసే వాళ్ళకి తక్కువ శాలరీలు ఉన్నమాట వాస్తవం కానీ కొంతమందికి, బట్ ప్లానింగ్లో ఉండి సో కంటిన్యూస్ లెర్నింగ్ చేస్తూ కాంప్లెక్స్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ ప్రొడక్ట్స్ అర్థం చేసుకుని డెరివేటివ్స్ అర్థం చేసుకునే వాళ్ళకి ఈవెన్ క్రోర్స్లో కూడా ప్యాకేజెస్ ఉన్నాయి.
ఓకే. ఓ
సో మనం ప్రైమ్ నైన్ ద్వారా మనం తెలియచెప్పాల్సుకున్నది ఏంటంటే ఇది ఒక మంచి కెరీర్ ఆప్షన్.
ఎస్.
సో అయినా మీకు ఫర్దర్గా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో కెరీర్ ఆప్షన్ ఎలా ఉంటుంది అనే డౌట్స్ ఉన్న వాళ్లకు వచ్చే సాటర్డే, సో వచ్చే మనకు Saturday evening so five o'clock అంటే నెక్స్ట్ వీక్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ మీద ఒక ఫ్రీ వర్క్షాప్ పెడుతున్నాం మనం. అంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కెరీర్ ఉద్యోగ అవకాశాల మీద అమీర్పేటలో మన క్వాలిటీ థాట్ ఆఫీస్లోనే దీని మీద ఒక వర్క్షాప్ పెడుతున్నాం.
ఎక్కడండి?
సో క్వాలిటీ థాట్ తరపు నుంచి అలాగే career guidance with Ramana channel తరపు నుంచి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ ఫ్రీ వర్క్షాప్ కావాలనుకున్న వాళ్ళు సో అమీర్పేట్ క్వాలిటీ థాట్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ వర్క్షాప్ ఉంటుంది. దీని ద్వారా ఫస్ట్ సో నా ఉద్దేశం ఏంటంటే డిగ్రీ చదివి చిన్న చిన్న జాబులు చేసే బదులు కొంచెం మంచి కార్పొరేట్ జాబ్స్కి వెళ్ళే వెళ్ళాలి, ప్యాకేజ్ బాగుండాలి, గ్రోత్ బాగుండాలి, సో వాళ్ళకు ఒక లెర్నింగ్ ఉండాలి అన్న ఆలోచనతో సో ఇంకా IT jobs అనే కాకుండా సో క్వాలిటీ థాట్ తరపు నుంచి మేము ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ కెరీర్ ఆప్షన్స్ మీద ఈ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది టూ అవర్స్ ఉంటుంది. ఈ వర్క్షాప్ ఆన్లైన్లో అటెండ్ అవ్వచ్చు, ఆఫ్లైన్ అమీర్పేట వచ్చి అటెండ్ అవ్వచ్చు. కుదరని వాళ్ళు ఇప్పుడు ఎక్కడ వైజాగ్లో ఉన్నారు, రావటం కుదరదు, బట్ వాళ్ళ పిల్లలకి డే ఈ అంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సైడ్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు ఆన్లైన్లో కూడా అటెండ్ అవ్వచ్చు.
ఇష్టం ఉంది. ఓకే.
సో దీని గురించి ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మా టీం వాళ్ళు వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇస్తారు.
ఓకే. సో యాక్చువల్గా ఐబీకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మరి ఎలాంటి సర్టిఫికేషన్ అవసరం అంటారు స్టూడెంట్స్కి?
డెఫినెట్గా సర్టిఫికేషన్ వల్ల వాళ్ళ ప్యాకేజెస్ పెరిగే అవకాశం ఉందండి. ఇప్పుడు C F A certification, chartered financial analyst, C F A institute U S A వాళ్ళు ఇస్తారు. సో ఇది gold standard in finance and investment banking అని పిలుస్తారు దీన్ని. సో ఇందులో వాల్యుయేషన్ కవర్ అవుతుంది, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ కవర్ అవుతుంది, ఈక్విటీ రీసెర్చ్ కవర్ అవుతుంది. అలాగే అలాగే C I B certification, chartered investment banking professional, I B C A certification ఉంటుంది. ఇందులో ఇది ఐపీఓ కవర్ అవుతుంది, M and A, financial modelling, capital markets cover అవుతాయి. ఈ సిఐబి సర్టిఫికేషన్ కూడా చాలా వాల్యూడ్ సర్టిఫికేషన్ ఇది. అలాగే మూడో సర్టిఫికేషన్ వచ్చేటప్పటికి F R M certification, financial risk manager certification యూఎస్ఏలో US వాళ్ళు ఇస్తారు ఇది. So best of risk management వాళ్ళకి ఎఫ్ఆర్ఎం సర్టిఫికేషన్ బాగుంటుంది.
okay
ఫోర్త్ సర్టిఫికేషన్ మీరు చేయాలనుకుంటే సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ సర్టిఫికేషన్ ఉంటుంది, సిఎఫ్పి. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేటప్పటికి N I S M certification, N S E certification, India SEBI recognised ఇది. ఎన్ఐఎస్ఎం సర్టిఫికేషన్ చేయొచ్చు మన ఇండియా ఎన్ఎస్ఈ నుంచి. ఇందులో మీకు investment advisory, equity derivatives, merchant banking ఇవన్నీ కవర్ అవుతాయి. ఇలాంటి ఫైవ్ సర్టిఫికేషన్స్లో కొన్ని సర్టిఫికేషన్ చేయడం ద్వారా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో ఉంటూ మీ కెరీర్ ఆప్షన్స్ని, మీ ఫ్యూచర్ ప్యాకేజీని పెంచుకోవడం అనేది ఈజీ అవుతుంది.
ఓకే అండి. సో ఫైనల్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు ఐటీకి వెళ్ళమంటారా, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్కి వెళ్ళమంటారా స్టూడెంట్స్?
సి బీటెక్ వాళ్లకు IT job ఎలానో, బీకామ్ వాళ్లకు, కామర్స్లో ఉండే వాళ్లకు, IT interest లేని వాళ్లకు డెఫినెట్గా one of the best career option investment banking.
Okay
Investment బ్యాంకింగ్లో హై లెవెల్ రోల్స్కి వెళ్తే, నేను మళ్ళీ చెప్తున్నాను, ప్యాకేజెస్ చాలా బాగుంటాయి.
ఓకే చూస్ చేసుకో.
సో కాబట్టి కామర్స్ వాళ్ళు ఇది ఖచ్చితంగా వదిలిపెట్టకండి. ఎనీ డిగ్రీ IT interest లేని వాళ్ళు కూడా దీనికి వెళ్ళండి.
ఓకే అండి, right. Thank you so much Ramana Bhupathi గారు. నిజంగా ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ గురించి కావచ్చు, లేదా మంచి కెరీర్ గురించి మీరు చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే చాలామంది బీటెక్ బీటెక్ అనుకుంటుంటారు. సో వాళ్ళకి ఈ వాళ్ళు కాకుండా, అంటే మీరు చెప్పినట్టు డిగ్రీ అవ్వచ్చు, బీకామ్ అవ్వచ్చు, అలాంటి స్టూడెంట్స్కి నిజంగా better option. Thank you so much, clear కట్గా చెప్పారు.
Thank you.
Thank you అండి. సో అదండి, చూసారు కదా, అంటే కేవలం అందరూ బీటెక్ అవ్వచ్చు లేదా IT software జాబ్సే వెతుకుతూ ఉన్నారు. బట్ బీకామ్ చదివిన వాళ్ళు, ఎంఏ చదివిన, ఇలా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ చేసిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఏంటి అనేది క్లియర్గా తెలియదు. సో ఇది మాత్రం ఇప్పుడు సార్ చెప్పినట్లు ఐబీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ అనేది డెఫినెట్లీ ఒక మంచి ఆపర్చునిటీ, అలాగే ప్యాకేజెస్ కూడా బాగుంటాయి. కాబట్టి ఒకవేళ మీరు కనుక ఏదైనా డిఫరెంట్ కోర్స్ ప్లాన్ చేయాలంటే మాత్రం మీరు డెఫినెట్గా ఐబీని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు రమణ భూపతి గారు చెప్పినట్లు క్వాలిటీ థాట్ నుంచి రమణ భూపతి గారు ఆయన కెరీర్ గైడెన్స్లో భాగంగా రేపు సెప్టెంబర్ సిక్స్త్న శనివారం రోజు అయితే ఆయన ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. సో దీని గురించి క్లియర్ కట్గా అక్కడ వివరిస్తారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఆ వర్క్షాప్లో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉంటామనుకుంటే కూడా ఆన్లైన్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఇదే స్టూడెంట్స్ కావచ్చు లేదా కెరీర్ని ఎలా మలుచుకోవాలని డైలమాలో ఉన్న వాళ్ళకైతే ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి. సో తప్పకుండా ఈ వర్క్షాప్కి అటెండ్ అవ్వండి. సో ఇది వాటి మన ప్రైమ్ ఎడ్యుకేషన్. నమస్తే.